Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
నంద్యాల టెక్కే మార్కెట్ యార్డ్ నందు ఉమ్మడి కర్నూలు జిల్లా సహకార మార్కెటింగ్ సొసైటీ లిమిటెడ్ చైర్మన్గా వై నాగేశ్వర్ యాదవ్ ప్రమాణ స్వీకారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రులు ఎన్ఎండి ఫరూక్, బీసీ జనార్దన్ రెడ్డి, ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి, మార్క్ఫెడ్ డైరెక్టర్ తులసిరెడ్డి, విశ్వనాథ్ రెడ్డి తదితర నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాగేశ్వర్ యాదవ్ ఉమ్మడి కర్నూలు జిల్లా సహకార మార్కెటింగ్ సొసైటీ లిమిటెడ్ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేశారు.
వై నాగేశ్వర యాదవ్ అను నేను,
వై నాగేశ్వర యాదవ్ అను నేను, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉత్తర్వులు GO RT number
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉత్తర్వులు GO RT number 366 ప్రకారం
366 ప్రకారం
ఉమ్మడి కర్నూలు జిల్లా సహకార మార్కెటింగ్ సొసైటీ లిమిటెడ్ చైర్మన్ గా నామినేట్ అయినాను.
ఉమ్మడి కర్నూలు జిల్లా సహకార మార్కెటింగ్ సొసైటీ లిమిటెడ్ చైర్మన్ గా నామినేట్ అయినాను.
ఈ రోజు నుండి నేను సంఘం యొక్క సభ్యులకు నిస్వార్థమైన సేవలు అందిస్తానని సంఘం శ్రేయస్సు కొరకు పాటుపడతానని ఎలాంటి బంధుప్రీతి కానీ పక్షపాతం లేకుండా సంఘానికి సేవలు అందిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఈ రోజు నుండి నేను సంఘం యొక్క సభ్యులకు నిస్వార్థమైన సేవలు అందిస్తానని, సంఘం శ్రేయస్సు కొరకు పాటుపడతానని, ఎలాంటి బంధుప్రీతి కానీ పక్షపాతం లేకుండా సంఘానికి సేవలు అందిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. Thank you very much. అభివృద్ధి కోసం, మన అభివృద్ధి కోసం అహర్నిశలు మరి ఇక యువశక్తిని కానీ, రైతుల్ని కానీ, మహిళా శక్తిని కానీ, మరి నిన్ననే చూసాం, తల్లికి వందనం కొన్ని వేల కోట్లు, 8,000, దాదాపు 10,000 కోట్ల వరకు కూడా మరి ఆయన తల్లికి వందనంలో ఇంటిలో ఎంతమంది చదువుకుంటున్నారో వారందరికీ వేయడం జరిగింది. మరి అలాగే రాబోయే కాలంలో తొందరలోనే ప్రతి రైతుకి 20,000 రూపాయలు ఏదైతే ప్రామిస్ చేశామో అది కూడా వేయబోతా ఉన్నాం. మొన్నటి వరకు డిసిఎంఎస్ నుంచి కందులు, జొన్నలు ప్రొక్యూర్మెంట్ కూడా గిట్టుబాటు ధరలు కూడా కల్పించడం జరిగింది. మరి వీటన్నిటికీ ఒక్కటే, ఏదైతే పాదయాత్రలో లోకేష్ బాబు గారు మరి యువగళంలో చెప్పాడో పేద ప్రజలను ఆదుకుంటారని, వాటి కోసమే మరి మన ప్రభుత్వం పనిచేస్తా ఉంది ఇప్పుడు.
ఈ యొక్క డిసిఎంఎస్ చైర్మన్ గా ఎన్నికైనటువంటి నాగేశ్వర యాదవ్ గారికి అభినందనలు, శుభాభినందనలు. అదేవిధంగా కేడీసీసీ చైర్మన్ గా ఎన్నికైనటువంటి విశ్వనాథ్ రెడ్డి గారికి కూడా ఈ సభాముఖంగా వారికి అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నా.
మనకందరికీ తెలుసు, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 5 సంవత్సరాలు ఎన్నో ఇబ్బందులు పడి ఆ అరాచక పాలనలో ఎన్నో కష్ట నష్టాలు వచ్చి ప్రతి ఒక్కరము కూడా తెలుగుదేశం పార్టీకి ఆ రోజు ఎన్ని ఇబ్బందులు పడినా మీ వెంట మేమున్నాము, పార్టీ జెండాయే ముఖ్యము, మీరు పెట్టిన కేసులకు భయపడము, ఎవరు ఎన్ని చేసినా తెలుగుదేశం పార్టీ జెండాను మళ్ళీ 2024లో రెపరెపలాడిస్తామని చెప్పి ఆ రోజు నిలబడిన ఈ యొక్క కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు ఒకటే చూస్తా ఉన్నారు, దాదాపుగా 30 సంవత్సరాలు 40 సంవత్సరాల తెలుగుదేశం ప్రస్థానంలో ఎన్నో పదవులు అభివృద్ధి తీసుకున్నటువంటి నాగేశ్వర యాదవ్ను ఈ రోజు పార్టీ అధికారంలోకి వచ్చినాక ఏది ఏమైనా ఆయనకు తన సహాయం ఆ యొక్క గుర్తించి తెలుగుదేశం పార్టీ ఈ రోజు డీసీఎం చైర్మన్ ఈ రోజు నాగేశ్వర యాదవ్ గారిని ఈ రోజు నిలబెట్టారంటే కార్యకర్త పార్టీకి నమ్ముకుంటే ఏ విధంగా ఉందో ఈ యొక్క అనుభవం. అదేవిధంగా ఇక్కడ విష్ణువర్ధన్ రెడ్డి అన్న గారికి కూడా అదే విధంగా చేయడం జరిగింది. ఎవరు ఏమైనా సరే పార్టీని నమ్ముకున్న వాళ్లకు అక్కడ ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరుగుతుంది. దశల వారీగా చాలా మందికి కూడా పదవులు ఇస్తా ఉన్నారు. వేదిక మీద కూడా చాలా మంది డైరెక్టర్లు ఉన్నారు. పార్టీ ఒక్కటే క్రమశిక్షణ కలిగిన పార్టీ. ఏ భారతదేశంలో ఏ పార్టీకి లేని అన్ని సభ్యత్వాలు ఉన్నాయి, అంతమంది కార్యకర్తలు ఉన్నారు మనకు. ఆ కార్యకర్తల బలమే ఈ రోజు తెలుగుదేశం పార్టీకి అండ. ఎందుకంటే కార్యకర్తలందరూ కూడా తెలుగుదేశం పార్టీలో నాయకులు వస్తా ఉంటారు, పోతా ఉంటారు. ఎంతమంది నాయకులు వచ్చినా పోయినా తెలుగుదేశం పార్టీలో అది ఒక ఇండస్ట్రీ మాదిరిగా మనుషులను వారు అభివృద్ధి చేస్తానే ఉంటారు, నాయకులు తయారు చేస్తానే ఉంటారు ఈ యొక్క తెలుగుదేశం పార్టీ.
సముచితమైన స్థానాన్ని ఏర్పాటు చేసేందుకు ముఖ్యంగా పార్టీ తరఫున వారి పెద్దలకు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు కార్యక్రమంలో పాల్గొన్న మన విష్ణువర్ధన్ రెడ్డి గారికి కూడా నిన్నగాక మొన్న సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ గా కూడా ఇవ్వడం చాలా సంతోషదాయకమైన విషయం అని చెప్పి ముఖ్యంగా తెలుస్తూ ఈ కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున ఏర్పాటు చేసేందుకు మరి నాగేశ్వరరావు యాదవ్ గారికి చాలా ధన్యవాదాలు. చాలా పెద్ద ఎత్తున కార్యక్రమం చేయడం జరిగింది. ఏదో సింపుల్గా చేయాలంటే చాలా పెద్ద చేశారు. మొన్న సెంట్రల్ నిర్మల్ ఆయన కూడా చెప్పారు, మార్కెట్ యార్డ్ చైర్మన్ సింపుల్గా చేద్దాము, విష్ణువర్ధన్ రెడ్డి చేస్తుంటే అనవసరంగా ఆర్భాటాలు ఏర్పాటాలు ఎందుకు అని చెప్తే ఏం లేదు, ఏదేమైనా సరే పార్టీ పరంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్న ధన్యవాదాలు చేస్తూ సూపర్ 6 ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పారో అవి తూచా తప్పకుండా పాటిస్తున్నా అని చెప్పి ఇందాక నాగేశ్వర గారు యాదవ్ గారు చెప్పారు. కాబట్టి మనం ఆ రోజు ఏదైతే ప్రజలకు, పేద ప్రజలకు పెన్షన్ విషయాన్ని గురించి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, 3,000 రూపాయలు 4,000 రూపాయలు జత చేసి జూన్లో ఇవ్వచ్చాం. అదేవిధంగా మన ప్రతి నెలకు 4,000 రూపాయలు చొప్పున మహిళలకు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇంటి దగ్గర పోయి ప్రభుత్వం పోయి మనమే తలుపు తట్టి పేద ప్రజలకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మరి గ్యాస్ కార్యక్రమం, అదేవిధంగా మన మహిళలకు, మన రైతులకు రైతు బంధు వేయాలి. నిన్ననే మహిళలకు అందరికీ కూడా, ఆడబిడ్డలకు అందరికీ కూడా చదువుకునే పిల్లలు ఎవరైతే ఉన్నారో, పేద పిల్లలు ఎంతమంది పిల్లలు ఉన్నా సరే వాళ్ళందరికీ కూడా వేస్తామని చెప్పారు. మేము ఆశ్చర్యపోయినా, ముఖ్యమంత్రి గారు ఇంత మాట పెడుతున్నారు, ఎంతమందికి వేయగలుగుతామని. 42 లక్షల మందికి జగన్ గారు వేస్తే 67 లక్షల మంది పేద పిల్లలు వేశారు. చాలా ఆశ్చర్యం, చాలా సంతోషంగా సంతోషించే విషయం. భారతదేశ చరిత్రలో కానీ ప్రపంచ చరిత్రలో కానీ ఇటువంటి సంఘటన 67 లక్షల మందికి ఈరోజు ఉపాధిని వారి వారి పిల్లలు చదువుకోవడానికి అవకాశం కలిగించారంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి, లోకేష్ బాబు గారి ఆదర్శము, వారు తీర్చిదిద్దిన రూపకల్పన ఈ కల్పన అని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తాను. కాబట్టి చాలా సంతోషం. నేను అనుకున్నా, చూస్తే ఆశ్చర్యపోయిన 5 మంది పిల్లలు, నలుగురు పిల్లలు, 6 మంది, 5 మంది పిల్లలు ఉన్నా కూడా వేయడం జరిగింది. ఒక పిల్లవాడికి ఒక బిడ్డకి ఇస్తేనే ఆయన తట్టుకోలేకపోయినాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఏ రకంగా ఆయన మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవాలని ఆలోచనతో పెట్టుకొని మళ్ళీ ఈ సంక్షేమ కార్యక్రమాన్ని కూడా పేద ప్రజలకు ఇవ్వడం అనేది చాలా సంతోషదాయక విషయం.
ఇక్కడెక్కడో కర్నూలులో పెట్టొద్దయ్యా, రైతులకు సెంటర్ అయినటువంటి, రైతులకు ఒక కేంద్ర బిందువు అయినటువంటి నంద్యాలలో ఈ ప్రమాణ స్వీకారాన్ని ఏర్పాటు చేయమని ఒక చిన్న సలహా పరిచయం ఉన్నందుకు చేశాను. అందుకే ఈ నంద్యాలలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని రైతుల సమక్షంలో, సరే మేమంతా మరి రాజకీయంగా తలమునకలై ఉంటే ఈరోజు ఆయన ఈ రైతుల సమక్షంలో ప్రమాణ స్వీకారాన్ని ఒక కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున జరుపుతున్నారు. నేనేమి ఎక్కువగా మాట్లాడదలుచుకోలేదు, కానీ ఒకటే, అందరూ కలిసి రైతులను ఆదుకోరు. అది ఏమంటారంటే ఒక మంచి సేయింగ్ ఉంది మన తెలుగులో, వట్టి మాటలు కట్టి పెట్టబోయి గట్టి మేలు తలపెట్టబోయి. రైతులకు రాయలసీమకు గట్టి మేలు తలపెట్టండి. అందరూ వేదిక మీద ఉన్నటువంటి మా మరి నాయకులు ఉన్నారు ఇక్కడ, అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, మన సిద్ధేశ్వరం దగ్గర ఒక bridge cum barrage are Siddheswaram అలుగును నిర్మాణం చేయమని చాలా కాలంగా డిమాండ్ ఉంది. దాన్ని ముఖ్యమంత్రి గారు వారి దృష్టికి తీసుకెళ్ళండి. నేను మోడీ గారితో కూడా మాట్లాడినాను, శబరమ్మ ఎంపీ అయినప్పుడు ఆయనతో పాటుగా వెళ్ళి నా విజ్ఞప్తి చేశాను సిద్ధేశ్వరం ప్రాజెక్టు గురించి. అందరూ కూడా దాని మీద దృష్టి కేంద్రీకరించి రాయలసీమ కరువును తీర్చవలసిందిగా, రాయలసీమకు గట్టి మేలు తలపెట్టవలసిందిగా మనవి చేస్తూ, యాదవ్ గారి మీద నమ్మకం ఉంది అందరికీ కూడా, డెఫినెట్ గా అతను న్యాయం చేస్తారు.
ఆయన అందరినీ కలుపుకోయే గుణం ఉంది. ఎవరికి మర్యాద ఇవ్వాలి, ఎవరిని దగ్గరికి తీయాలి అని అది అవసరం రాజకీయాల్లో. ఈ గ్రూపిజము లేకపోతే ఇంకోటి ఇంకోటి ఇవన్నీ కూడా కుదరవు. మన గ్రూపిజం చేసేదానికి మన శక్తి చాలదు.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.